హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇక్కడ చూడండి, మా పండు మా అన్న కూతురు రెడీ అయినారు. ఎక్కడికి వెళ్తున్నాము అని అనుకుంటున్నారా? చెప్తాము ఉండండి. నేను, మా అన్న కొడుకు, మా అన్న కూతురు, చిన్ను, వాడు పండు, మా మామ అందరము బస్సు ఎక్కాము. మా ఊర్లో మా ఊరు దగ్గర నుంచి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తామో చెప్తాను చూడండి. బస్సులో వెళ్తున్నారు, చాలా దూరమేమో అనుకోవద్దండి. మా ఊరు నుంచి జస్ట్ ఒక పది నిమిషాలు అంతే. అక్కడికి వెళ్తున్నాము. అక్కడ ఏంటి ఏముంది, అక్కడ ఏంటి స్పెషల్ అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మీకు నేను చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పల్లె వెలుగు బస్సు అండి. మా ఊరు నుంచి, మా ఊరు ఇంకా ఇప్పుడే జస్ట్ బస్సు ఎక్కాము. మా ఊరు దాటుతూ ఉంది అండి. వీళ్ళంతా వీళ్ళు ముగ్గురు, మా పండు, మా అన్న కూతురు, మా అన్న కొడుకు ముగ్గురు ఒక సీట్లో కూర్చున్నారు. మేమైతే బయలుదేరాము మొన్న ఫ్రైడే రోజు అండి, శుక్రవారము. అక్కడికి శుక్రవారమే వెళ్ళాలి. అక్కడ స్పెషాలిటీ ఏంటో చెప్తాను. ఇంకా వచ్చేసిందండి, అక్కడ దిగాము. ఇది అండి, ఇది ఖాదరవల్లి స్వామి దర్గా అని అంటాము మేము. ఇక్కడ చాలా ఫేమస్ ఇది, చాలా పవర్ఫుల్ స్వామి అన్నమాట. ముస్లిమ్స్కి కదా అని అనుకునేరు, ఏ మతమైనా అండి, హిందువులు కూడా చాలామంది ఇక్కడికి వెళ్తారు. చాలా పవర్ఫుల్ ఇక్కడ, ముస్లిమ్స్ అనే కాదు. ఇక్కడ రెండు వారాల కిందట తిరునాళ్ళలాగా ఉరుసు, గంధం ఉరుసు అలా అంటారు కదండి, అలా జరిగిందనమాట. చాలా బాగా జరుగుతుంది. కొన్ని వందల సంవత్సరాల నుండి అక్కడ తిరునాళ్ళ ఉరుసు చేస్తున్నారండి. చాలా పవర్ఫుల్. ఇక్కడ వచ్చి చుట్టుపక్కల చూశారు కదండి, వీళ్ళంతా చాలామంది ఇక్కడ నిద్ర చేస్తూ కూడా ఉంటారండి. ఇక్కడ ఎక్కడి నుంచో చాలా ఎక్కడెక్కడ చాలా ప్రదేశాల నుంచి వచ్చి ఇక్కడ నిద్రపోతూ ఉంటారు. చాలా మంచిది అని చెప్పేసి, ఏ సమస్యలు ఉన్నా కూడా ఇక్కడకొచ్చి అలా నిద్ర చేసి వెళ్తే పరిష్కారం అవుతాయంట. అది అక్కడ చూడండి, చదవండి. హజరత్ సయ్యద్ అబ్దుల్ షావలి జిలానీ అని, హజరత్ సయ్యద్ అబ్దుల్ ఖాదర్ షావలి జిలానీ ఆ దర్గాలో ఉన్న, ఆ సమాధిలో ఉన్న ఆయన పేరు. ఆయన ఒక బాబా అన్నమాట, ముస్లిం బాబా. అసలు ఈ ఖాదరవల్లి స్వామి అని అంటాం మేమైతే. ఖాదరవల్లి స్వామి దగ్గర తిరునాళ్ళ భలే చేస్తారు. మేము ఆ రోజు వెళ్ళలేకపోయినాము, అందుకని మొన్న శుక్రవారం వెళ్ళాము. ఇక్కడ స్వామికి చదివింపులు చేస్తారండి. చక్కెర కానీ మలీదా, ముస్లిమ్స్ అయితే మలీదా తీసుకొని వస్తారు. మేమైతే చక్కెర లడ్డు చదివించాము. మాది అయిపోయింది. తిరిగి మళ్ళీ వెనక్కి వెళ్తున్నాము. చూడండి, లోపల చాలా పెద్ద సమాధి అండి, చాలా పవర్ఫుల్. ఇక్కడ చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది అక్కడికి వెళ్ళినామంటే. ఇక్కడికి ముస్లిమ్సే కాదండి, హిందువులు కూడా వచ్చి పుట్టు వెంట్రుకలు కూడా తీయించుకుంటూ ఉంటారండి. అంత భక్తి శ్రద్ధలతో కొలుస్తారు హిందువులు కూడా, అంత పవర్ఫుల్. ముస్లిమ్సే కాకుండా మామూలుగా దర్గా అనేసరికి ముస్లిమ్సే అనుకునేరు, కానీ ఇక్కడ చాలామంది అన్ని అందరూ వస్తారనమాట. అక్కడ నుంచి మరి కొద్ది దూరంలోకి వచ్చాము. అక్కడ దత్త సాయిబాబా ఆలయం అని ఉంది. అక్కడే అక్కడ నుంచి కొన్ని అడుగులు ముందుకేస్తే ఉంటుంది. ఈ సాయిబాబా గుడి కూడా చాలా బాగుంటుందండి. తర్వాత కట్టించారు దీన్ని. ఇక్కడ ఒక ఆయన కూర్చొని ఉన్నారు కదా గడ్డం పెంచుకొని, ఆయన మన సమస్యల గురించి ఏవైనా సరే చెప్తారంట. ఇక్కడ ఈయన దగ్గరికి చాలామంది వస్తారండి. ఈ వీళ్ళైతే ఇక్కడ చెప్పించుకుంటున్న వాళ్ళు ఒంగోలు నుంచి వచ్చారంట. ఆయన అలా పెన్నుతో దాని మీద అలా గీకేస్తాడు, అలా చెప్తూనే ఉంటాడు. నేను కూడా షాక్ అయ్యాను విని. వాళ్ళ వాళ్ళ ఇది వాళ్ళు ఎందుకు వచ్చారు అనేది కూడా ఆయన చెప్తున్నారు. వాళ్ళ సమస్యలు ఏంటి, దానికి పరిష్కారం ఏంటి అని కూడా చెప్తున్నారు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. ఇదే అండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.